హాయ్ అండి, BHUVANA FASHIONS అండి. ఈరోజు జార్జెట్ సారీస్ అండి, డైలీ యూజ్ జార్జెట్ సారీస్ చాలా బాగుందండి. సారీస్ చాలా బాగున్నాయి. ఈ పళ్ళు పార్ట్ అండి, సారీ అండి. లైట్ కలర్ పైన డిజిటల్ ప్రింట్ లాగా వచ్చింది ప్రింట్ అండి. పెయింటింగ్ చేసినట్టున్నాయి సారీస్, చాలా బాగున్నాయండి. క్లాత్ కూడా చాలా బాగుంది, మీకు చూస్తేనే అర్థమవుతుంది అనుకుంటా. క్లాత్ చాలా బాగుందండి. జార్జెట్, pure జార్జెట్ అండి. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు. pure జార్జెట్ అండి సారీసు. కలర్ బాగుంది, డిజైన్ కూడా బాగుందండి. మీకు చూస్తేనే అర్థమైపోతుంది. సారీ కూడా పెద్దగా వచ్చింది, బ్లౌజ్ కూడా పెద్దగా వచ్చింది కదండి. పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది. ఆఫీస్ వేర్కి బాగా ఉంటాయండి ఇవి. ఆఫీస్ వేర్ కానీ బయటకి ఎటైనా వెళ్ళినప్పుడు కానీ డైలీ యూజ్కి కానీ బాగుంటాయి సారీసు. బ్లౌజ్ కూడా బాగుందండి, డిజైన్ బాగుంది బ్లౌజ్ది కూడా. లైట్ కలర్ కదా, చాలా బాగుందండి. ఎక్కడ కూడా ఏ రిమార్క్ రాలేదు. ఇవి ఫ్రెష్ సారీస్ అండి, మిస్ప్రింట్ డ్యామేజ్ అట్లాంటి సారీస్ కాదు, ఫ్రెష్ ఐటమ్ ఇది. చూస్తేనే అర్థమైపోతుంది కదా, pure జార్జెట్ అండి. క్లాత్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది కదా. ఫాలింగ్ మెటీరియల్, రఫ్ యూజ్ చేయొచ్చండి. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. త్రీ నైంటీ నైన్ అండి each one sari, three ninety nine, shipping extra. Telangana A P seventy rupees అండి కొరియరు. మిగతా ఏరియాల వాళ్ళకి వాట్సాప్ చేయండి, చెప్తాను నేను. గ్రీన్ కలర్ శారీ అండి, చిన్న ప్రింట్లో బాగా వచ్చిందండి. అన్ని ఫ్లవర్ డిజైను, డార్క్ గ్రీన్, ఇది డార్క్ గ్రీన్ కలరు, దానిపైన చిన్న చిన్న ప్రింట్ వచ్చిందండి, స్మాల్ ప్రింట్. బ్లౌజ్ ఇది, బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చిందండి, చిన్న ప్రింట్లో బాగా వచ్చింది.
ఏ ఏజ్ వాళ్ళకైనా చాలా బాగుంటాయండి ఈ సారీస్. pure జార్జెట్ అండి. గ్రీన్కి ఇటుక కలర్లో ఫ్లవర్స్ వైట్ ఆ కలర్లో కలిసి వచ్చినాయండి. చూడండి, ఇది పళ్ళు, పళ్ళు చాలా బాగుందండి, చాలా బాగుంది. లైట్ వెయిట్ అండి saris. Pure georgette. Pure georgette గురించి మీకు తెలుసు కదా, pure జార్జెట్ ఎట్లుంటుంది అనేది. pure జార్జెట్ అండి, తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఈ సారీస్ షాప్లలో ఏ రేటు ఉన్నాయి కూడా మీకు తెలుసు ప్యూర్ వాటికి. మళ్ళీ సారీస్ చిన్నగా లేవు, ఇవి పెద్ద ఫైవ్ అండ్ హాఫ్ శారీ ఉంటుందండి. బ్లౌజ్ కూడా ఉంటుంది, బ్లౌజ్ పార్ట్ అండి ఇది. త్రీ నైంటీ నైన్ అండి, three ninety nine shipping extra, three ninety nine shipping extra. Screen shot తీసుకోండి, కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయండి. Three ninety nine each one sari. ఈ శారీ కొంచెం క్లాత్ డిఫరెన్స్ వచ్చిందండి, కొంచెం కొంచెం బరువుగా కూడా ఉంది ఆ శారీస్ కన్నా. కాకపోతే క్లాత్ చాలా బాగుందండి, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు, చాలా బాగుంది. దీనికి పళ్ళు రాలేదు, రా ఇట్లనే వచ్చింది ప్రింట్. ప్రింట్ బాగుంది, బ్లాక్ పైన నేవీ బ్లూ వైట్ కలిసి వచ్చింది కదా, చాలా బాగుందండి. నేవీ బ్లూలో బార్డర్ వచ్చింది, బ్లౌజ్ వేరే వచ్చిందండి. ఈ విధంగా బ్లౌజ్ వేరే వచ్చింది. నచ్చితే ఈ బ్లౌజ్ మనము స్టిచ్ చేయించుకోవచ్చు, మ్యాచ్ అవుతుంది. కాకపోతే క్లాత్ నచ్చకపోతే మనం వేరే పేరప్ చేసుకోవచ్చు. శారీ చాలా బాగుందండి, స్మూత్గా ఉంది. జార్జెట్లోనే కాకపోతే కొంచెం స్మూత్ ఉందండి. అవి స్మూత్ కాకుండా జార్జెట్ కదా, జార్జెట్ క్లాత్ లాగా ఉన్నాయి, కొంచెం ఇది స్మూత్గా వచ్చింది. శారీ లైట్ వెయిట్ ఉంది, బ్లౌజ్తో మనకు వెయిట్ అనిపించింది అంతే. చాలా బాగుందండి, డిజైన్ బాగుంది. నేవీ బ్లూ బ్లౌజు చాలా బాగుంటుంది అనుకుంటా, ఇంకా లైట్ బ్లూ కలర్ది ఈ ఫ్లవర్ కలర్లో అయితే ఇంకా బాగుంటుందేమో అనిపిస్తుంది నాకైతే. బ్లాక్ ఇష్టపడే వాళ్ళు బ్లాక్ స్టిచ్ చేయించుకోవచ్చు. పళ్ళు రాలేదు దీనికి, త్రీ నైంటీ నైన్ అండి, courier extra, three ninety nine. Onion pink colour అండి సారీ. ఇంతకుముందు చూపించిన కదా సేమ్ ఆ సారీ లాగానే ఫస్ట్ లైట్ బ్లూ కలర్ చూపించిన కదా సేమ్ అదే, కాకపోతే ఇది కలర్ చేంజ్ అంతే. ఇది బ్లౌజ్ పార్ట్, ఇది పళ్ళు, సారీ అండి. చాలా బాగున్నాయి ఇవి, సెట్ వైజ్ వచ్చినాయి. శారీస్ చాలా పెద్దగా ఉన్నాయండి. నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. Yellow colour, dark maroon, maroon కూడా కాదు ఇది, పట్టుకుచ్చుల కలర్ లాగా వచ్చింది ఇది, అటువంటి కలరు. గ్రీను కాంబినేషన్లో చాలా బాగుందండి. లైట్ కలరు శారీస్ చాలా బాగున్నాయి. త్రీ నైంటీ నైన్ అండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. గ్రీన్ కలర్ శారీ అండి ఇది. మల్టీ కలర్ వచ్చింది, ఒక గ్రీనే కాదు, ఇంకా కలర్స్ అన్నీ కలిసి వచ్చినాయి. ఇది కూడా ఇది పళ్ళు పార్ట్ అండి. ప్రింట్ పెద్దగా వచ్చింది, పళ్ళు పార్ట్లో నిండుగా ఇచ్చిండ్రు. ఇది శారీ పార్ట్ చింగుళ్ళల్లో బార్డర్ గ్రీన్గా పెద్దగా వచ్చింది, పైన లైట్ కలర్ వచ్చిందండి. చూస్తున్నారు కదా, బాగుంది డిజైన్ కూడా. ఎవరికైనా బాగుంటుంది, పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా అందరికి కూడా. ఎక్కడ ఏం రాలేదండి, టూ టైమ్స్ చూపిస్తున్నా మీకు. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకున్న తర్వాతనే బుక్ చేసుకోండి. మిస్ప్రింట్లు డ్యామేజ్లు ఏం లేవు, ఫ్రెష్ ఐటమ్ అండి ఇది. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. క్లాత్ చాలా మెత్తగా ఉంది, ప్యూర్ జార్జెట్ అండి క్లాత్. నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. కలర్ కాంబినేషన్ బాగుంది. గ్రీన్ బ్లౌజు ఎవరికైనా బాగుంటుందండి, పిల్లలకు పెద్దలకు అందరికి కూడా. డైలీ యూజ్కు బాగుంటుంది, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు. మిషన్ వాష్ కూడా చెడిపోదు. ఈ ఆ శారీస్లలోనే ఇది ఒక కలర్ అండి. ఇవి ఫోర్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి.
చాలా బాగున్నాయి ఇవి. లైట్ కలర్ పైన డిజైన్ సేమ్ వస్తుంది, డిజైన్ సేమ్, పళ్ళు సేమ్, బ్లౌజ్ సేమ్, కలర్ మాత్రం చేంజ్ అండి. అంటే ఎల్లో కలరు పట్టుకుచ్చుల కలర్తోని వచ్చింది ఇది. చూడండి చాలా బాగుంది. లైట్ వెయిట్ అండి, అసలు ముడత రావు, ఐరన్ చేయాల్సిన అవసరము అట్లేం లేదు, మెయింటెనెన్స్ అవసరం ఏం లేదండి ఇది. వీటికి ఐరన్ అవసరం లేదు. మనం సారీ ఎట్లుందో అట్లనే ఉంటుంది. మిషన్ వాష్ చేసినా కూడా ముడత రాదు. ఇవి ఇట్లా నారలాగా ఉంటాయి సారీస్, జార్జెట్ కదా, అసలు చెడిపోవు ఇవి. ఫుల్ గ్యారంటీ ఉంటుందండి వీటికి, ఎక్కడ కూడా ఏం లేదు. ఈ బ్లౌజ్ పార్ట్ అండి, ఇది బ్లౌజు, ఇది పళ్ళు. లైట్ కలర్స్ అండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Three ninety nine each one sari, shipping extra. Screen shot తీసుకోండి. లైట్ గ్రీన్ అండి ఇది, light green colour sari. Same అదే డిజైను అదే ప్రింట్, కాకపోతే కలర్ చేంజ్. ఇది పళ్ళు అండి, పళ్ళు పాటు చాలా బాగుందండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. లైట్ కలర్స్ ఎవరికైనా బాగుంటాయండి, పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఎవరైనా యూజ్ చేయొచ్చు. ఆఫీస్ వేర్, స్కూల్ టీచర్స్కి వాళ్ళకి అందరికీ బాగుంటాయండి. వాష్ చేయడం కూడా ఈజీ ఉంటుంది. సారీ కూడా వెయిట్లెస్ కదా, చాలా బాగుంది. లైట్ వెయిట్ సారీస్ అండి. ఇది పళ్ళు, బ్లౌజు, సారీ బ్లౌజ్ అండి. ఇది పళ్ళు. షాప్లలో ఇవి ఎంత రేటు ఉన్నాయో మీకు తెలుసు కదండి, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఇవి కూడా బ్రాండెడ్ శారీస్ అండి, సురేష్ బ్రాండ్ అని ఇచ్చిండ్రు మనకి. బ్రాండెడ్ శారీస్ శారీ ఇవి నార్మల్ శారీస్ ఏం కాదు, డైలీ యూజ్ అయినా కూడా మంచి శారీస్ అండి, క్వాలిటీ శారీస్ బాగున్నాయి. మీరు చెక్ చేసుకున్న తర్వాతనే బుక్ చేసుకోండి. ఇంకా మిగతా ఛానళ్ళల్లో చెక్ చేసుకోండి, ఏ రేట్లో ఉన్నాయి ఇవి అనేది కూడా చెక్ చేసుకున్న తర్వాతనే మీరు తీసుకోండి, టెన్షన్ ఏం లేదు. నచ్చిన వాళ్ళే బుక్ చేసుకోండి. ఇవి మిస్ప్రింట్లు డ్యామేజ్లు కాదు, ఫ్రెష్ శారీస్ అండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. స్క్రీన్ షాట్ తీసుకోండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. తక్కువనే ఉన్నాయి, స్టాక్ ఎక్కువ లేదు. ఓకే అండి, thank you very much.